అత్యంత పురాతన చారిత్రక నేపథ్యం, అద్భుతమైన శిల్పకళా నైపుణ్యానికి సాక్ష్యం, భారీ శివలింగంతో దర్శనమిచ్చే భీమేశ్వరాలయం. సనాతన ధర్మ చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా నిలిచే శివాలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ప్రముఖంగా నిలిచేది రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ పట్టణంలోని శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. వేములవాడ రాజన్న ఆలయానికి అతి సమీపంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం వేములవాడలోనే రెండవ అతి ముఖ్యమైన దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో ప్రవేశద్వారం, నిష్క్రమణ ద్వారాలతో కూడిన ప్రాకారం ఉంటుంది. నిత్యం ధూపదీప నైవేద్యాలతో వెలుగొందుతున్న ప్రచారం లేక భక్తుల ఆదరణకు నోచుకోలేకపోయింది. చాళుక్యరాజు బద్దే ఈ ఆలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆలయ నిర్మాణంలో అద్భుతమైన శిల్పకళ కనిపిస్తుంది. ఆలయ ముఖమండపం, ప్రవేశద్వారం, గర్భాలయం ప్రాకారాన్ని నల్లరాతితో నిర్మించారు. గర్భాలయంలో ఎత్తైన వేదికపై 3 అడుగుల భారీ భీమేశ్వర స్వామికి నిత్యం అర్చకుల పూజలు, భక్తుల అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. భీమేశ్వర ఆలయ ఆవరణలో అనేక దేవాలయాలున్నాయి. నాగమ్మ తల్లి విగ్రహాలు భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నాయి. ఆలయ చరిత్రపై స్థానికంగా అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇది పాండవుల కాలం నాటి గుడి అని, మహాభారతంలో ఈ ఆలయ ప్రస్తావన ఉందని అర్చకులు చెప్తున్నారు.